ABN వెంకటకృష్ణ బాగా హర్ట్ అయినట్టున్నాడు, పాపం ఎమోషనల్ కూడా అవుతున్నాడు. ABN వెంకటకృష్ణ ఎందుకు హర్ట్ అయ్యాడు, ఎందుకు ఎమోషనల్ అవుతున్నాడు, ఒక్కసారి ఈ వీడియో చూసిన తర్వాత మళ్ళీ మనం చర్చించుకుందాం.
ఆ క్లిప్స్ ప్లే చూపించండి బాబు, మామూలుగా నేను చెప్పేదాకా చూపి మీరు చూడొచ్చు. జాతీయ ఛానల్ దెబ్బకు జాతి మీడియా జాకీలు అవుట్. దయచేసి గమనించమంటున్నా. ఏంది సామి ఇది? అక్కడుంది అర్నబ్ గోస్వామి జాతి మీడియా అనుకుని రెండోది. మూడోది, జాతి మీడియా జాతీయ మీడియా ఒకటే అనుకున్నారా కన్నబాబు సెటైర్లు, ఒక పాయింట్. రెండో పాయింట్, అసలు ఇప్పుడు జాతి అని వాడిన వాళ్ళకి నేను చెప్పదలుచుకున్నా అంటే మాది మానవ జాతి, ఇంకా కాదు అంటే తెలుగు జాతి. మీరే జాతి? ఏ జాతి లేని జాతి తక్కువ అంటే కొంచెం ఇదవుతుంది. ఏ జాతి లేని అడవి జాతి అంటే మృగాలు, తోడేళ్ళు, కుక్కలు, పిల్లులు మనుషులు కాదా మీరు?
చూశారు కదా, ABN వెంకటకృష్ణ చాలా బాగా హర్ట్ అయినట్టున్నాడు, చాలా బాగా ఫీల్ అయినట్టున్నాడు పాపం. అందుకే కాబోలు జాతుల గురించి మాట్లాడుతున్నాడు. మాది మానవ జాతి, మాది తెలుగు జాతి అని అంటున్నాడు. సరే, నువ్వు అన్నట్లు మీది మానవ జాతి అని అనుకుందాం వెంకటకృష్ణ గారు. మానవ జాతి, తెలుగు జాతి మీది మంచి జాతి అని మీరన్నట్లు అయితే మరి ప్రజా సమస్యలపై ఏ రోజైనా మీరు ఒక్క రోజైనా ప్రభుత్వాన్ని విమర్శించారా? ప్రజలు పడుతున్న కష్టాలను ఒక్క రోజైనా ప్రభుత్వాన్ని విమర్శించారా? జాతీయ ఛానల్లో కేంద్ర విమానయాన శాఖకు, కేంద్ర మంత్రిత్వ శాఖకు లోకేష్ బాబుకు ఉన్న సంబంధం ఏంటి? దీపక్ రెడ్డి మాట్లాడిన మాటలు కేంద్ర పౌర విమానయాన శాఖను లోకేష్ బాబు మానిటరింగ్ చేస్తున్నాడు అన్నదానికి అర్నబ్ గోస్వామి ఎవరు అసలు లోకేషు, కేంద్ర పౌర విమానయాన శాఖకు లోకేష్కు సంబంధం ఏంటి అని ప్రశ్నించాడు. తప్పు కాదుగా. కేంద్ర పౌర విమానయాన శాఖకు లోకేష్ బాబు మానిటరింగ్ చేయడానికి అసలు సంబంధం ఏమి? ఒక కేంద్ర మంత్రి చేయాల్సిన పని లోకేష్ బాబు ఎందుకు చేశాడు అని అర్నబ్ గోస్వామి ప్రశ్నించాడు. అందులో 0.00% కూడా తప్పు లేనే లేదు.
కేంద్ర పౌర విమానయాన శాఖలో వేలు పెట్టడమే లోకేష్ బాబు చేసిన తప్పు అని టీడీపీ అధికార ప్రతినిధి దీపక్ రెడ్డి మాటల్లోనే క్లియర్గా దేశ ప్రజలందరికీ తెలుస్తూ ఉంది. ఒక కేంద్ర పౌర విమానయాన శాఖని లోకేష్ బాబుకు ఏం సంబంధం ఉందని ఆయన మానిటరింగ్ చేస్తాడు? అది జాతీయ ఛానల్లో లోకేష్ బాబును వేలెత్తి చూపించిన దానికి సోషల్ మీడియాలో లోకేష్ బాబు గురించి ఇక్కడ మన ఆంధ్రప్రదేశ్లో ఎల్లో మీడియా జాకీలు పెట్టి లేపుతా ఉంది లోకేష్ బాబుని. అది నేషనల్ ఛానల్, మన జాతి మీడియా లాగా నేషనల్ ఛానల్లో పని చెయ్యవు, ఎవరిని జాకీలు పెట్టి పైకి ఎత్తవు, వాళ్లకు అందరూ సమానమే అన్నట్లు సోషల్ మీడియాలో వీడియోలు వైరల్ అవుతున్నాయి. మరి మీరు ఏ రోజైనా ప్రభుత్వాన్ని ప్రజల తరఫున ప్రశ్నించుంటే ఇటువంటి వీడియోలు బయటికి రావు. మీరు ఏ రోజు ప్రభుత్వాన్ని ప్రశ్నించలేదు కదా. పోనీ లోకేష్ బాబు కేంద్ర పౌర విమానయాన శాఖలో కేంద్ర మంత్రిత్వ శాఖ చేయాల్సిన పనిని మానిటరింగ్ చేశాడు అని దీపక్ రెడ్డి చెప్పిన మాటలు అవి ఖండించదగినవి కాదా? మీరు యాక్సెప్ట్ చేస్తారా? కేంద్ర మంత్రిత్వ శాఖలో లోకేష్ బాబు యోలు పెట్టడం సమంజసమేనా? మరి జాతీయ ఛానళ్ళు కేంద్ర పౌర విమానయాన శాఖకి లోకేష్ బాబుకి ఏం సంబంధం అని అడుగుతున్నాయి. దానికి మీరు సమాధానం చెప్పాలి. లోకేష్ బాబు సమాధానం చెప్పాలి, chandrababu naidu గారు ఒక ముఖ్యమంత్రిగా సమాధానం చెప్పాలి. ఈరోజు ఇండిగో సంక్షోభం అనేది గత 10 రోజులుగా దేశంలో ప్రజలందరినీ కూడా ఇబ్బందులు పెడతా ఉంది, ప్రయాణికుల్ని ఇబ్బంది పెట్టింది. దాదాపు వాళ్ళు 1000 కోట్ల పైనే ప్రయాణికులకు రీఫండ్ ఇవ్వటం జరిగింది. ఇప్పటికీ కూడా ఇండిగో సర్వీసులు పూర్తిగా పనిచేయట్లేదు. దీనికంతా బాధ్యులు ఎవరు? ఆ కేంద్ర విమానయాన శాఖ మంత్రి రామ్మోహన్ నాయుడు కాదా? ఆ శాఖలో వేలు పెట్టిన లోకేష్ బాబుది కాదా? వాళ్ళకి సపోర్ట్ చేస్తున్న లోకేష్ బాబుకి, తప్పు చేసిన లోకేష్ బాబుకి మరియు ఆ టీడీపీ పార్టీకి సపోర్ట్ చేస్తూ వాళ్ళని పైకి జాకీలు పెట్టి లేపుతున్న మీ మీడియా ఛానల్ది తప్పు కాదంటారా? చెప్పండి, ప్రజలకు సమాధానం చెప్పండి. మీరు టీడీపీ పార్టీకి సపోర్ట్ చేయకపోతే, తప్పు చేసిన nara lokesh బాబును పైకి లేపే ప్రయత్నం చేయకపోతే అటువంటి వీడియోలు బయట రావు కదా. మాది మానవ జాతి, మానవ జాతి, తెలుగు జాతి అంటున్నారు. మానవ జాతి అయినప్పుడు ప్రజల తరఫున మీరు మాట్లాడాలి కదా. మానవ జాతి అయినప్పుడు ప్రజలకు సపోర్ట్ చేయాలి కదా. మరి ఎందుకు జాకీలు పెట్టి టీడీపీ పార్టీని, చంద్రబాబు నాయుడిని, nara lokesh బాబుని మోస్తుంటారు? జాకీలు పెట్టి ప్రభుత్వాన్ని లేపుతుంటే, నారా లోకేష్ని, చంద్రబాబుని లేపుతుంటే జాతీయ ఛానల్ ఆ పని చేయట్లేదు కదా. అదే కదా సోషల్ మీడియాలో జాకీలు పెట్టి పైకి లేపడానికి జాతి మీడియా కాదు, అది నేషనల్ మీడియా అని అందుకే వాళ్ళు అంటున్నారు, అందుకే వాళ్ళు వైరల్ చేస్తున్నారు. మీలాంటి జర్నలిస్టుల్ని, మీలాంటి మీడియాని ప్రజల తరఫున నిలబడకపోతే ఇలాగే వైరల్ చేస్తారు. పాపం abn venkatakrishna చాలా బాగా ఫీల్ అయినట్టున్నాడు. ఒక్కసారి మీ అభిప్రాయాన్ని కూడా కామెంట్ల రూపంలో మన విశ్లేషణ చూసి కామెంట్ చేయండి, మీ అభిప్రాయాన్ని తెలియజేయండి.